మావోయిస్ట్ నేత మహమ్మద్ హుస్సేన్ రామకృష్ణాపూర్ పోలీసులు అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు. రామకృష్ణాపూర్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ తెలిపిన వివరాల ప్రకారం, మావోయిస్ట్ భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు సింగరేణిలో సికాస పునర్నిర్మాణం కోసం మావోయిస్ట్ పార్టీ సానుభూతి పరులు కోల్బెల్ట్ ప్రాంతంలో కరపత్రాలు విడుదల చేస్తున్నారని నమ్మదగిన సమాచారం మేరకు రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ ఆదేశాల మేరకు రామకృష్ణాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని RK1 main road మీద పెట్రోలింగ్ చేయగా అనుమానాస్పదంగా కనిపించిన వ్యక్తిని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి విచారించగా ఆ వ్యక్తి దగ్గర ఉన్న బ్యాగును చెక్ చేయగా మావోయిస్ట్ పార్టీ డాక్యుమెంట్స్, కరపత్రాలు అతని దగ్గర ఉన్న బ్యాగులో ఉన్నాయని, తాను మహమ్మద్ హుస్సేన్ మావోయిస్ట్ నాయకుడని తెలిపినట్లు వెల్లడించారు. 73 ఏళ్ల వయసు పైబడిన వ్యక్తిని ఈ విధంగా అరెస్ట్ చేయడం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిగణలోకి తీసుకుని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. పోలీస్ స్టేషన్ సమావేశంలో మందమర్రి CI Shashidhar Reddy, Ramakrishnapur SI G Rajasekhar Reddy, police సిబ్బంది ఉన్నారు.
అది ఏంటో సివిల్ డ్రెస్లోనే వచ్చారు మామూలుగా.
మాస్క్ ఏమైనా పెట్టుకున్నారా?
ఆ మాస్క్ ఇట్లా ఏం లేదు. వచ్చారు, మాట్లాడుతుంటే ఏంటి అని నన్ను మాట్లాడే అవకాశం కూడా లేకుండా చేసింది. అతనికి హెల్త్ కూడా బాగాలేదు.
మీరేమవుతారు?
నేను కోడలు, కొడుకు, కోడలు.
కోడలు, కొడుకు. అన్నయ్య కొడుకు.
కోడలు అంటే మాకు ఇంట్లో.
మీ ఇంట్లోనే ఉంటారా?
పక్కపొంటి రూమ్.
హెల్త్ కూడా బాగాలేదు. నైట్లో ఇంటికి నైట్లో కూడా అన్నాడు, నా హెల్త్ బాగాలేదు అంటే
భార్య ఎన్కౌంటర్. జిలాని, జిలాని.
కంటి ఆపరేషన్ రేపు.
ఉన్నది రేపు పొద్దున.
హుస్సేన్ వాళ్ళ భార్య పేరేంటి?
జిలాని, జిలాని బేగం.
ఆమె ఉందా?
లేదు, ఎన్కౌంటర్.
ఆమెను కూడా ఎన్కౌంటర్ చేసి
96.
96.
అసలు ఆమెను కూడా అర్థం లేని ఎన్కౌంటర్ చేసి
ఆమెకి ఏమన్నా డిజిగ్నేషన్ ఉందా మావోయిస్టులలో?
లేదు.
లేదు.
ఆమె ఒక్కది అక్కడ ఉండలేక.
96లో ఎక్కడ ఎన్కౌంటర్ అయింది?
గోదావరి.
గోదావరి కానీ ఇటుకపట్టిల దగ్గర.
ఇప్పుడు ఈయనకి ఎంతమంది పిల్లలు?
లేదు, పిల్లలు
లేదు, మేమే అతని పిల్లలు, అతను మా పిల్ల.